2023-24 Economic Survey parliament ముందుకొచ్చింది. ఈ ఆర్థిక సర్వే చాలా అంశాలని టచ్ చేసింది. ఇండియా భవిష్యత్తుని, ప్రపంచంలో ఇండియా స్థానాన్ని, భారతీయుల ఆరోగ్య పరిస్థితిని అంచనా వేసింది. ప్రతి ఏడాది బడ్జెట్ ముందు రోజు Economic Survey అంచనాలని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఈ ఏడాది అభివృద్ధి రేటు, ద్రవ్యోల్బణం, వివిధ అంశాల్లో రాష్ట్రాల పనితీరు, భవిష్యత్ అంచనాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఒక రకంగా బడ్జెట్ లెక్కలతో పాటు ఈ ఆర్థిక సర్వే అంచనాలు కూడా చాలా కీలకం. వికసిత భారత్ అంచనాలతో ఈ సర్వే విడుదలైంది. ఈ ఏడాది survey theme all hand on table. రాబోయే ఆర్థిక సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది అని Economic Survey తేల్చి చెప్పింది. 2024-25లో జీడిపి వృద్ధి రేటు 6.5% నుంచి 7% వరకు ఉండొచ్చని అంచనా వేసింది. ఇక ద్రవ్యోల్బణం కూడా అదుపులోనే ఉంటుంది అని ఈ ఏడాది అది 4% కంటే తక్కువ నమోదవుతుందని అంచనా వేసింది. అంటే దేశంలో ధరలు స్థిరంగా ఉంటాయి అనేది Economic Survey అంచనా. అయితే పప్పు ధాన్యాల దిగుబడులు సరిగ్గా లేనందున వాటి ధరలు పెరిగే అవకాశం ఉందని, ఈ మేరకి స్వల్పకాలిక ద్రవ్యోల్బణం పెరుగుతుంది అని తెలిపింది. భారత్ నుంచి ఎగుమతులు పెరిగే అవకాశం ఉందని Economic Survey అంచనా వేసింది. అదే సమయంలో మరో గుడ్ న్యూస్ కూడా చెప్పింది. ఈ ఏడాది దేశవ్యాప్తంగా సాధారణ వర్షపాతం నమోదవుతుంది అని అంచనా వేసింది. ఇక దేశంలో కార్పొరేట్, బ్యాంకింగ్ విభాగాల బ్యాలెన్స్ షీట్స్ బలంగా ఉన్నాయని, తద్వారా ప్రైవేటు పెట్టుబడులు వృద్ధి చెందుతాయని ఈ సర్వే తేల్చింది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం ఆర్థిక అనిశ్చిత పరిస్థితి కొనసాగుతోంది. భారత్ కూడా ఇందుకు మినహాయింపు కాదు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రత్యేక చర్యల వల్ల దేశంలోని కీలక రంగాలు ఆర్థిక వ్యవస్థకు అండగా నిలిచాయి అని Economic Survey సారాంశం. దేశంలో నిరుద్యోగిత రేటు కూడా తగ్గింది అని సర్వే చెబుతోంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో దేశంలో నిరుద్యోగిత రేటు 3.2% తగ్గింది అని, ఇది మరింత తగ్గుతుంది అని తెలిపింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం అన్ని రంగాలపై ఉంటుందని Economic Survey అంచనా వేసింది. దేశ కార్మిక రంగంపై దీని ప్రభావం వ్యతిరేకంగా ఉంటుంది అని చెప్పింది. దీనివల్ల దేశ కార్మిక రంగంలో భారీ అనిశ్చితి నెలకొనే అవకాశం ఉందని, దీన్ని అధిగమించడానికి మరిన్ని ప్రయత్నాలు చేయాల్సి ఉంది అని పేర్కొంది. దేశంలో ప్రతి ఏటా దాదాపు 80 లక్షల ఉద్యోగాలు సృష్టి జరగాలి అని, దీనికోసం ఆంక్షల సడలింపు ద్వారా ప్రభుత్వం పారిశ్రామిక రంగానికి మేలు చేస్తుంది అన్నారు కేంద్ర ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల రంగానికి మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని తెలిపారు. దేశ వృద్ధిలో ప్రైవేటు, ప్రభుత్వ రంగ విభాగాలదే కీలక పాత్ర అని చెప్పారు ఆయన. వృద్ధిని మరింత పెంచడానికి మనకి అందుబాటులో ఉన్న అన్ని వనరులను ఉపయోగించుకోవటం చాలా అవసరమని అన్నారు కేంద్ర ఆర్థిక సలహాదారు. 2023-24లో 1,28,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సమకూరాయని చెబుతున్న ఆర్థిక సర్వే విదేశీ మారక నిల్వలు $68 బిలియన్ పెరిగాయని స్పష్టం చేసింది.
ఇక రాబోయే ఆర్థిక సంవత్సరం అంటే 2024-25లో వ్యవసాయ రంగం మెరుగైన పనితీరు కనబరుస్తుందని కూడా తెలిపింది. ప్రైవేటు మూలధన వ్యయం పెరుగుతుంది అని అంచనా వేసింది. ఇక దేశీయంగా 10 నెలలకి పైగా దిగుమతులకు సరిపడేంత ఫారెక్స్ నిల్వలు ఉన్నాయని, ఆ విషయంలో డోకా లేదు అని ఆర్థిక సర్వే తెలిపింది. బ్యాంకింగ్ వ్యవస్థలో మొండి బకాయిలు ప్రభుత్వానికి సవాలుగా మారాయి అని ఆందోళన వ్యక్తం చేసింది ఆర్థిక సర్వే. అదే సమయంలో ఉపాధి హామీ పథకానికి డిమాండ్ పెరిగింది అని, అయితే ఇది గ్రామాల దుస్థితికి సూచిక కాదు అని స్పష్టం చేసింది. ఇది రాష్ట్రాల సంస్థాగత నిర్ణయం అని తెలిపింది. ఆహారానికి సంబంధించి కొన్ని కీలక విషయాలని Economic Survey అంచనా వేసింది. సమతుల్య, వైవిధ్యమైన ఆహారం తీసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. భారత యువత ఆహారం విషయంలో సమతుల్యత లోపించింది అని ఆందోళన వ్యక్తం చేసింది. అనారోగ్యకర ఆహారాన్ని తీసుకోవటానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు అని తేల్చింది. దేశంలో 54% వ్యాధులు కేవలం అనారోగ్యకరమైన ఆహారం కారణంగా వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేసింది. సోషల్ మీడియాలో ఎక్కువసేపు గడపటం, స్క్రీన్ ఎక్కువసేపు చూడటం, ఇలాంటి అనారోగ్యకర అలవాట్లన్నీ సమస్యలకు దారితీస్తున్నాయి అని స్పష్టం చేసింది. ఈ హానికర అలవాట్లకు ప్రైవేట్ రంగం సహకరిస్తోందని కూడా చెప్పింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.